ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న బుల్లి కార్ను చూశారు కదా, ఈ కార్ బొమ్మ ఇది. టైర్స్ కూడా తీసి పక్కన పెట్టారు. చాలా అద్భుతంగా బ్యూటిఫుల్గా ఉంది కార్ ఇది. ఇది కొత్తగా Inorbit mall లో ఈ పిల్లలకు ఆడుకోవడం కోసమని కార్ బొమ్మలది ఒకటి షాప్ పెట్టారు. టాయ్ కార్ ఇనార్బిట్కి వస్తే ఇది స్టార్టింగ్లోనే ఈ కార్ బొమ్మ పెట్టారు. చాలా స్మార్ట్గా బ్యూటిఫుల్గా ఉంది. అది మీకు కూడా చూపిద్దామని. చాలా బ్యూటిఫుల్గా ఉంది కార్ ఇది. ఇది పిల్లల కోసం అని చెప్పేసి కొత్తగా దీంట్లో ఒకటి స్టార్ట్ చేశారు, ప్లే గ్రౌండ్ అని చెప్పేసి. అది చాలా బ్యూటిఫుల్గా న్యాచురల్గా ఉంది. ఇక్కడ బొమ్మనే ఇది. నేను కూడా ఆ కార్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నట్టు చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మళ్ళీ సిగ్నల్స్ పెట్టారు, రెడ్, ఎల్లో, గ్రీన్. గ్రీన్ పడింది ఇప్పుడు. సిగ్నల్ కూడా పనిచేసేలా పెట్టారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చాలా అందమైన కార్ బొమ్మ. టైర్స్ చూసి ఏమో పక్కన పెట్టారు, షాంపిల్గా డమ్మీ టైర్స్ పెట్టారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి మన Inorbit mall లోపల అనమాట.